స్వామి అయ్యప్ప జననం. ఇలాంటి టెక్నిక్ ద్వారానే శైవ వైష్ణవ దేవతా రూపాల సంకర స్వరూపమైన హరిహరనాథుణ్ణి సైతం హిందూ పురోహితులు సృష్టించి శైవ వైష్ణవ మతస్థులిద్దరూ ఒకే దేవుణ్ణి పూజించడానికి అవకాశం కల్పించారు. ఇదే విధంగా ఏనుగు తల మనిషి మొండెం కలగలిపి వినాయకుడనే పేరిట ఒక దేవుణ్ణి సృష్టించారు. సాధారణంగా స్త్రీ పురుషుల కలయిక ద్వారానే బిడ్డలు పుడతారు. కానీ స్వామి అయ్యప్ప మాత్రం అలా పుట్టలేదు. విష్ణువు శివుడు కలిసి వేయగా జన్మించిన వాడే ఈ స్వామి అయ్యప్ప. ఆడామగకి పుట్టిన వారికి సాధారణ శక్తులు మాత్రమే ఉంటాయి. కానీ ఇద్దరు పురుష జన్మించిన ఈ స్వామి అయ్యప్పకి అసాధారణ శక్తులుంటాయేమో.